Kaleshwaram project కూలిందని, ప్రాజెక్టు అబద్ధమని కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను బీఆర్ఎస్ పార్టీని మభ్యపెడుతూ అసత్య ఆరోపణలు చేయడం ఏమిటని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు నేతృత్వంలో ప్రాజెక్టుల నిర్మాణం యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసినట్టు తెలిపారు. ప్రాజెక్టు వల్లే తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా మారిందన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రంగనాయక సాగర్ ప్రాజెక్టులోని జలాలు తీసుకెళ్లి రంగదాంపల్లి చౌరస్తాలో అమరవీరుల స్తూపానికి జలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తుందని మండిపడ్డారు. ఎవరెన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారన్నారు. మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు గోదావరి నీరు తీసుకుపోయి తాగునీరు అందించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టు అబద్ధమని మాట్లాడి ఈ ప్రాంతం నుంచి నీరు ఎలా తీసుకుపోతారని సిబిఐకి కేసు అప్పజెప్పడం ఏంటని ప్రశ్నించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో అసెంబ్లీలో నిన్న పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టును అసెంబ్లీలో పెట్టినట్టు చేసి, మరి ఆ కమిషన్ రిపోర్టులో ఉన్నటువంటి సత్యమైనటువంటి మాటలను కొన్నింటినేమో దాచిపెడుతూ ఏదైతే ఆరోపణలు వచ్చేటువంటి, అంటే కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, అధికారులను తప్పుపట్టేటువంటి కొన్ని సెంటెన్సులను మాత్రమే శాసనసభలో చదువుతూ ప్రజలను తప్పుదో పట్టేయడానికి, అదేవిధంగా శాసనసభను తప్పుదో పట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజాక్షేత్రంలో నిలిచేది కాదు. ఈరోజు కాళేశ్వరం అనేది సత్యమైనటువంటి విషయం. కాళేశ్వరం ప్రాజెక్టులో నిర్మాణమైనటువంటి అన్నపూర్ణ రిజర్వాయర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, మొన్న ముఖ్యమంత్రి గారు కొబ్బరికాయ కొట్టినటువంటి గంధమల్ల బస్వాపూర్ కానీ కాళేశ్వరంలో భాగమే తప్ప కాళేశ్వరం ప్రాజెక్టుకు ఇతరం కావవి అని చెప్పి గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
హామీలను నెరవేర్చలేక 22 నెలల పాటు పరిపాలనను చాతగాక ప్రజలలో చులకన భావం ఏర్పడి ఇలా విఫల ప్రభుత్వంగా ఇలా ప్రజలల్లో నిలిచిపోయింది. కాబట్టి దీని నుంచి దృష్టి మరల్చడానికి మరొకసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రోజున కేసీఆర్ పైన, హరీష్ రావు పైన, బీఆర్ఎస్ పార్టీ పైన ఇలాంటి అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నది. మరి ఈరోజు 14 సంవత్సరాలు పోరాటం చేసి తెచ్చిన తెలంగాణ, ఆ తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల పాటు కంటికి రెప్పలా కాపాడినటువంటి కేసీఆర్, హరీష్ రావు రైతులన్నా రైతుల సమస్యలన్నా ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమాత్రం అవగాహన లేదు.
మరి గత ప్రభుత్వం ఏమో ఈ రైతులకు నీళ్ళు ఎట్లు ఇవ్వాలి, కరెంట్ ఎట్లు ఇవ్వాలి, పంట కొనుగోలు ఎట్లా చేయాలి, మరి రైతులకు ఏ కష్టం రాకుండా ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి అహర్నిశలు ప్రయత్నం చేస్తే ఈరోజు మరి వచ్చే ఎన్నికల్లో ఏ విధంగా లబ్ధి పొందాలి, వీళ్ళని ఏ విధంగా కేసులు పెట్టి వీళ్ళను ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఈరోజు సిబిఐకి కాళేశ్వరం పైన ఎంక్వైరీ చేయాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాయడం జరిగింది.